నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయటం అనేది జరిగింది. ఇది ఒక సమగ్రమైనటువంటి ఆలోచనతోటి రాష్ట్రాన్ని భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలా, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు అనేటటువంటి ఉద్దేశంతో పూర్తి అవగాహనతోటి ప్రకటించటం అనేది జరిగింది. ఈనాటి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసాన్ని, అలాగనే అవినీతిని, అరాచకాల్ని, దౌర్జన్యాల్ని, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి విధానాన్ని, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కొరకు అన్ని రంగాల్లో పూర్తిగా అన్ని సెక్టార్స్ని స్పృశిస్తూ ఈ యొక్క మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. గతంలోనే సూపర్ సిక్స్ పథకాల్ని chandrababu naidu గారు ప్రకటించారు. వాటితో పాటుగా షణ్ముఖ వ్యూహం జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క వారు చెప్పినటువంటి వాటిని కూడా పొందుపరిచి, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ఆమోదంతో, ఎండార్స్మెంట్ తోటి ఈ యొక్క ప్రకటన రాబడింది. యువత ఏదైతే నిర్లక్ష్యం చేయబడిందో రాష్ట్రంలో, ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా యువత పట్టం కట్టారో, వాళ్ళని ఏ రకంగా మోసం చేశారు అనే దాన్ని చెప్తూ రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి కల్పించటానికి ఈ మేనిఫెస్టో ప్రకటన చేయబడింది. స్కూల్ పిల్లలకి మరి పదిహేను వేల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటం కానివ్వండి, సిలిండర్లు ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఇవ్వటం అనేది కానివ్వండి, అలాగనే ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకి పదిహేను వందల రూపాయలు మరి ప్రతి నెల ఇవ్వటం అనేది కానివ్వండి, మరి ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలుగా జనంలోకి ఇప్పటికే తెలిసిపోయినాయి.
జనసేనాని పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహంలో ఆయన ప్రత్యేకించి చెప్పినటువంటి పూర్ టు రిచ్, పేదలను సంపన్నులు చేసేటటువంటి విధానం ఇది chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చెప్పారు. దాన్ని ఈ రోజున మేము మేనిఫెస్టోలోకి తీసుకుని రావటం అనేది జరిగింది. ఇది దీనిలో ఏంటి అనేటువంటి ప్రత్యేకత, మనం ఇన్నాళ్లుగా పబ్లిక్ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని చూసాం. అలా కాకుండా పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి, అంటే ఈ ముగ్గు ముగ్గురు పార్ట్నర్షిప్ తోటి రాబోయేటటువంటి పథకాలు మరి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అంటే ప్రజల్ని కూడా అందులో భాగస్వాములు చేసేటటువంటి విధంగా పథకాలు రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్, ఇది గతంలో ఎప్పుడూ కూడా మనం వినలేదు. ఇది ప్రత్యేకించి ఈ రోజునే, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పని చేసేటటువంటి వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ రకమైనటువంటి నైపుణ్యాలు ఉన్నాయి అనేటటువంటిది ఒక సెన్సెస్ ద్వారా తీసుకొని ఆ రకంగా ఉపాధిని కల్పించడానికి మరి అని ఏ రకమైనటువంటి పథకాలు చేపట్టాలో దీనిలో మరి తీసుకోబడుతుంది అనేది తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ మోసాలు ఏవైతే డిఎస్సి లేకపోవటం కానివ్వండి, అలాగనే ఈ యొక్క మరి స్పోర్ట్స్ కానివ్వండి, మరి పరిశ్రమల అవసరాలకి అనుగుణంగా ఈ యొక్క యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వటం అనేది కానివ్వండి, ఇలాంటివి అన్నీ కూడా ఈ రోజున మేనిఫెస్టోలో పొందుపరచడం అనేది జరిగింది. పూర్తిగా ఎక్కువ ఉద్యోగాల్ని కల్పించేటటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ని దానికి ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది యువతకి కల్పించబడినటువంటి మరి ప్రయోజనాలుగా ఈ మేనిఫెస్టోలో పేర్కొనటం అనేది జరిగింది. బీసీలకి అలాగే బీసీ డిక్లరేషన్ ఆల్రెడీ ఇంతకుముందే ప్రకటించారు, అది కూడా ఇందులో పొందుపరిచారు. యాభై సంవత్సరాలు నిండినటువంటి వృత్తి పనిదారులందరికీ కూడా పెన్షన్ సౌకర్యాన్ని కల్పించడం అనేది చెప్పడం జరిగింది. బీసీ సబ్ ప్లాన్కి లక్షన్నర కోట్లు ప్రతి సంవత్సరం ముప్పై వేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో లక్షన్నర కోట్ల రూపాయలు మరి ఖర్చు చేయటం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తక్కువ జనాభా ఉన్నటువంటి, అంటే ఇప్పటి వరకు ఏమాత్రం కూడా గుర్తింపుకు నోచుకోకుండా జనాభా తక్కువ ఉన్నటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ప్రోత్సాహంగా ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి పరిస్థితుల్లో నామినేషన్ల ద్వారా కూడా మరి వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తాము అని చెప్పటం అంటే ఇది ఒక విశేషమైనటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది మరి మేము తెలియజేస్తా ఉన్నాం. వారి యొక్క ఆర్థికాభివృద్ధికి, బీసీల ఆర్థికాభివృద్ధికి యాదవులైతేనేమి, యాదవుల్లో మళ్ళీ కురుబా అయితేనేమి, చేనేత అయితేనేమి, నాయి బ్రాహ్మణులు అయితేనేమి, గీత కార్మికులు అయితేనేమి, వడ్డెర్లు అయితేనేమి, రజకులు అయితేనేమి, మత్స్యకారులు అయితేనేమి, స్వర్ణకారులు అయితేనేమి, అందరినీ కూడా మరి రేపటి రోజున వారి వారి యొక్క ప్రయోజనాల కోసం ఆయా పథకాలని ప్రవేశపెట్టి వాటిని సక్రమంగా అమలు చేసి వారి యొక్క ఆర్థిక అభ్యున్నతికి, సాంఘిక అభ్యున్నతికి, రాజకీయమైనటువంటి మరి అభ్యున్నతికి కూడా తోడ్పడేటటువంటి విధంగా ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికని ప్రకటించడం జరిగింది అనేది కూడా తెలియజేస్తూ ఉంది ఈ యొక్క మేనిఫెస్టో. ఈ మహిళా సంక్షేమానికి మరి స్వయం సహాయక సంఘాలు అనేవి తెలుగుదేశం పార్టీయే ఆ రోజున chandrababu naidu గారు ప్రవేశపెట్టారు. ఈ రోజున వారికి ఇచ్చేటటువంటి వడ్డీ లేని రుణాలని మూడు లక్షల నుంచి పది లక్షలకి పెంచటము అనేది ఇది ఒక గొప్ప విశేషమైనటువంటి విషయంగా మనం తీసుకోవాలి దీన్ని. అంతేకాకుండా ఈ ప్రత్యేక పథకాల ద్వారా పీ ఫోర్ మోడల్, ఇందాక మేము చెప్పినటువంటి పీ ఫోర్ మోడల్ ఏదైతే ఉందో వారిని మహిళల్ని కూడా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా పీ ఫోర్ పథకాలు తీసుకోబడతాయి అనేది కూడా చెప్పడం అనేది జరిగింది. ఈ అంగన్వాడీలు ఆ కార్యకర్తలకి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో గ్రాట్యుటీ ఇవ్వమని, ఆ మేరకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వటం అనేది కూడా ఇది కూడా విశేషమైనటువంటి మరి విషయమే. అలాగే ఆశా వర్కర్లకి, మరి ఇంకా ఉద్యోగాలు చేసే మహిళలకి గవర్నమెంటే ప్రత్యేకమైనటువంటి హాస్టల్ వసతిని సమకూర్చటము అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇంతేకాకుండా గతంలోనే భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఆమె ప్రత్యేకించి ఒక పథకాన్ని ఆ రోజున చెప్పటం జరిగింది కొన్ని నెలల క్రితం. కలలకు రెక్కలు అనేటటువంటి ఈ పథకం ప్రతి విద్యార్థిని, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నత చదువులకి వెళ్ళలేనటువంటి వారికి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వడ్డీ లేకుండా ఆ వడ్డీని ప్రభుత్వమే భరిస్తూ బ్యాంకు లోన్ల ద్వారా వారికి ఆర్థిక పుష్టిని కల్పించి వారు ఉన్నత చదువులు చదువుకోవటానికి కలలకు రెక్కలు అనేటటువంటి పథకాన్ని ప్రకటించటం అనేది కూడా ఒక విశేషమనే చెప్పాలి. అలాగనే ఉద్యోగస్తులు తీవ్రంగా మోసగించబడ్డారు ఉద్యోగస్తులు గత ఐదేళ్లుగా. పెన్షనర్లు, వీరి ఉద్యోగస్తులు పెన్షనర్ల యొక్క మరి వాళ్ళ యొక్క బాధలు అన్నింటినీ కూడా పేర్కొనటం అనేది జరిగింది. వారి వారికి ఏ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లో మోసపోయారో అవి అన్నీ కూడా మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి మరి ఈ మేనిఫెస్టో ప్రకటన చేయబడింది. ఉపాధ్యాయులు కూడా, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వాళ్ళకి వాళ్ళ రావాల్సినటువంటి ఈ యొక్క పిఆర్సీ కానివ్వండి, అలాగనే ఇతర వాళ్ళకి రావాల్సిన ఎలవెన్స్లు కానివ్వండి, అలాగే ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు ఇవ్వకపోవటం అనేది కానివ్వండి, వీటి అన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఉద్యోగస్తుల, పెన్షనర్ల, ఉపాధ్యాయుల ప్రయోజనాల్ని పేర్కొని వాళ్ళకి అవన్నీ కూడా అందిస్తాము అనేది ప్రకటించడం జరిగింది. వాలంటీర్లకి ఇన్నాళ్లుగా వాలంటీర్లకి తెలుగుదేశం వ్యతిరేకం అన్నటువంటి మాటని ఈ మేనిఫెస్టో మటుమాయం చేయటం అనేది జరిగింది. ఏదైతే వాలంటీర్లుగా పేర్కొనబడి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా పదివేల రూపాయల గౌరవ వేతనం ఇస్తూ వాళ్ళని కొనసాగించడం జరుగుతుంది అనేది కూడా చెప్పటం అనేది జరిగింది. అలాగనే పాడి రైతులకి పాడి రైతులకి జగన్మోహన్ రెడ్డి ఇస్తానన్నటువంటి నాలుగు రూపాయల బోనస్ అది ఎక్కడికి పోయిందో తెలియదు. మరి ఇలాంటివన్నింటినీ కూడా ఈ రోజున మళ్ళీ పరిగణలోకి తీసుకొని పాడి రైతుల ప్రయోజనం కోసం మరి పశువుల కొనుగోళ్లు, దాణాలు, మందులు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వటం, ఇన్సూరెన్స్ సౌకర్యం, అలాగనే గోకులాల ఏర్పాటు, వీటన్నిటినీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తాం. ఇవి గతంలో చేశాం మేము, ఇవి మళ్ళీ ఐదు సంవత్సరాలుగా పడకన పడిపోయినాయి, వాటిని గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటినీ కూడా మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పడం అనేది జరిగింది. కాపు సంక్షేమం ఎటుపోయిందో తెలియదు ఐదేళ్లలో. అలాంటిది కాపు సంక్షేమం కోసం ప్రతి సంవత్సరం పదిహేను వేల కోట్ల రూపాయలు కాపులకి అందించటానికి ఈ యొక్క మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. పై వర్గాలు ఏదైతే పై వర్గాలుగా పేర్కొని ఈ యొక్క వ్యవస్థలో ఆర్యవైశ్యులు కానివ్వండి, క్షత్రియులు కానివ్వండి, అగ్రవర్ణ పేదలుగా అందరికీ కూడా ఇందులో ఏదైతే సెంట్రల్ గవర్నమెంటు ప్రకటించడం పది రూ పది శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగిందో ఇది గత ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ కాలేదు. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ ఆయా వర్గాలకి ప్రాధాన్యత కల్పించబడుతుందని చెప్పటం కూడా మరి ఈ యొక్క సమగ్రమైనటువంటి విధానంలో భాగమని తెలియజేస్తా ఉన్నాం. అలాగనే ఈ పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వటం అనేది, అలాగనే పేదలందరికీ నాణ్యమైనటువంటి ఇళ్ళు, ఏదో అగ్గిపెట్టె లాంటి ఇళ్ళు జగన్మోహన్ రెడ్డి కట్టించినట్టు కాకుండా నాణ్యమైనటువంటి ఇళ్ళని కట్టించటం, రెండు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వటం అనేటటువంటిది. అలాగనే ఎస్సీ ఎస్టీ సంక్షేమం జిల్లాల వారీగా, ఇందులో ప్రధానంగా పేర్కొనాల్సింది జిల్లాల వారీగా వర్గీకరణని అమలు చేస్తాం. జిల్లాల వారీగా వర్గీకరణ అంటే ఎస్సీలలో ఉన్నటువంటి వివిధ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని జిల్లాల వారీగా పరిగణలోకి తీసుకొని ఆయా రిజర్వేషన్లు కల్పించడం అనేది. అలాగనే ఈ ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు మరి చేయటం, వాటిని ఫుల్ ఫిల్ చేయటం అనేది. అలాగనే ఇంకా చాలా క్రిస్టియన్ల సంక్షేమం, అలాగనే రైతులకి ఆల్రెడీ ఇప్పటికే ప్రకటించాం, ఏది ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వటం అనేది. అలే కాకుండా ప్రధానంగా వ్యవసాయదారులకి చెప్పాల్సింది, చేయాల్సింది ఏది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది ఒక దుర్మార్గమైనటువంటి యాక్ట్. ఇది ప్రభుత్వం రావటమే తడవగా ఇలాంటి దుర్మార్గమైనటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేస్తామని కూటమి ప్రకటించడం అనేది జరిగింది. సాగునీటి రంగం గతంలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మేము ఆ రోజున ఐదేళ్లలో మరి వాటిని కేటాయించి చాలా వరకు ఈ సాగునీటి రంగాన్ని ముందుకు తెచ్చాం. గత ఐదు సంవత్సరాల్లో ఇది పూర్తిగా కనీసం ఆరు వేల కోట్ల రూపాయలు కూడా చేయలేదు. దాన్ని మళ్ళీ మరి పట్టాల మీదకి ఎక్కించి ఈ యొక్క టెండర్లు సరి సరిచేసి పోలవరాన్ని పూర్తి చేసి వీటన్నిటినీ కూడా మరి సాగునీటి రంగాన్ని మళ్ళీ సక్రమమైనటువంటి విధానంలోకి తీసుకొని వస్తామని ప్రకటించడం జరిగింది. అలాగనే ప్రత్యేకించి వాళ్ళ మేడే కార్మికులకి కూడా చెప్పటం అనేది జరిగింది మేనిఫెస్టోలో. ప్రత్యేకించి రవాణా రంగం డ్రైవర్లకి సాధికార సంస్థ ఏర్పాటు, అలాగనే అన్ని అన్ని రకాల డ్రైవర్లకి కూడా ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయటం, డ్రైవర్లను ఓనర్లు చేసే లక్ష్యంతో వాహన కొనుగోళ్లకు నాలుగు లక్షల వరకు మరి రుణాలపై ఐదు పర్సెంట్ పైబడిన వడ్డీ సబ్సిడీ ఇవ్వటం, బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్కు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం ప్రకటించటం, అలాగనే జీవో ట్వంటీ వన్ రద్దు చేసి ఫైన్ల భారం తగ్గించటం. ఇది ప్రధానంగా ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు, దీన్ని ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అలాగనే భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరించటం. జగన్మోహన్ రెడ్డి చూశాం గతంలో ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళ యొక్క ప్రయోజనం కోసం ఉద్దేశించబడినటువంటి సెస్ డబ్బులు దాన్ని కూడా కాజేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అందుకని అలా కాకుండా ఒక బోర్డు పునరుద్ధరించి అది చట్ట ప్రకారం దానికి అందేటటువంటి ఏర్పాటు చేయటం. అట అలాగే ముఠా కార్మికులకి ముఠా కార్మికులకి సంక్షేమానికి కూడా ప్రత్యేకమైనటువంటి బోర్డు. ఇంతకుముందు చంద్రన్న బీమా చూసాం, ఇది విశేషమైనటువంటి ప్రాచుర్యం పొందింది ఆ రోజున మేము తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఉన్న రోజున. ఇది ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా కనపడలేదు. దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పటం అనేది జరిగింది. వైద్యం, ఆరోగ్యం, అలాగనే విద్యుత్ ఛార్జీలు ఏమాత్రం కూడా పెంచం అనేటటువంటిది ప్రకటించడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు ఇది. ఎందుకంటే దాదాపు ఏడు నుంచి తొమ్మిది సార్లు పెంచారు అనేక రకాలుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో. అలాగనే ఈ పన్నులు, చెత్త పన్ను, ఇంటి పన్ను, వీటిని సమీక్షించటం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా అలాగనే మద్యం ధరల నియంత్రణ, పెట్రోల్ డీజిల్ ధరల నియంత్రణ, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, రేషన్ పంపిణీ విధానాన్ని సమీక్షించటం, ఫీజు రీఎంబర్స్మెంట్ దాన్ని ప్రత్యేకించి కాలేజీలకి వర్తింపజేయటం, ఉచిత ఇసుక విధానం, అలాగనే ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే ఈరోజు నాశనం చేయబడిందో దీన్ని సక్రమమైనటువంటి విధంగా ఎడ్యుకేషన్ పాలసీని తీసుకుని రావటం, అలాగనే ఈ గంజాయి, ఇది డ్రగ్స్, మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా ఈ రోజున ఉన్నాయి. వంద రోజుల్లోనే వారి పరిపాలనకు వచ్చినటువంటి వంద రోజుల్లోనే డ్రగ్ గంజాయి ఫ్రీ ఆంధ్రప్రదేశ్ చేయటం అనేది ప్రత్యేకంగా పేర్కొనబడటం జరిగింది. అలాగనే ఆక్వా, మొత్తం ఈ యొక్క అన్ని రంగాల సమగ్ర అభివృద్ధి కోసం ఈ మేనిఫెస్టో ప్రకటించటం అనేది జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. అలాగనే దేవాలయాలు, బ్రాహ్మణుల సంక్షేమం, ప్రత్యేకించి టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్ ఇలాంటివన్నీ కూడా తీసుకోబడ్డాయి. అలాగనే ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఈ జర్నలిస్టులు అడుగుతా ఉన్నటువంటి దాన్ని ఇంతవరకు ఏ పార్టీ కూడా మేనిఫెస్టోలో ప్రకటన చేయటం అనేది లేదు. ఈ రోజున మేనిఫెస్టో ప్రకటన జర్నలిస్టులకి, అన్ని లెవెల్స్లో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా మరి వాళ్ళకి ఉచిత నివాస స్థలం ఇవ్వటం, అలాగనే అక్రిడేషన్ అనేది ప్రత్యేకించి ఈ రోజున కేవలం ఒక వెయ్యి మందికి మాత్రమే ఉన్నది రాష్ట్రం మొత్తం మీద అని అంటా ఉన్నారు. కానీ ఇది విస్తృతంగా అందరికీ కూడా అక్రిడేషన్ కార్డ్స్ వర్తింపజేయటం, ఇవ్వటం అనేది జరుగుతుందనేది ఇది ఒక పెద్ద విశేషంగానే ఈ మేనిఫెస్టోలో మనం పేర్కొనవచ్చు. అలాగనే అపరి అపరిష్కృతంగా ఉండిపోయినటువంటి గతంలో తెలుగుదేశం పార్టీ మీద నెపం వేసి మేం చేస్తాము అన్నటువంటి ఈ అగ్రిగోల్డ్ బాధితుల వ్యవహారం ఏదైతే ఉందో అది కూడా ఈ రోజున ఆ రోజు చేశాం. కానీ ఆ రోజున అతని మాయ మాటలు నమ్మి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా వేరే రకంగా ఆలోచించారు. వాళ్ళకి ఈ రోజుకి న్యాయం జరగలేదు. అది పూర్తి స్థాయిలో వారిని అందేలా వారికి చర్యలు తీసుకుంటామని చెప్పడం ఇది కూడా విశేషమే. ఇలా గుడ్ గవర్నెన్స్, ఈ గుడ్ గవర్నెన్స్ అనేటటువంటిది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే వినపడేటటువంటి మాట. ఈ ఐదు సంవత్సరాల కాలంలో గుడ్ బ్యాడ్ అనేటటువంటిది, ఏది గుడ్డు ఏది బ్యాడ్, ఏది చెడు ఏది మంచి అనేటటువంటిది ఎక్కడా కూడా మనకి కనపడినటువంటి వైనం మనం చూసాం ఈ ఐదేళ్ల కాలంలో. అలాంటిది ఒక గుడ్ గవర్నెన్స్ని అన్ని రంగాలుగా, ఏది లా అండ్ ఆర్డర్లో, అలాగనే అభివృద్ధిలో, అలాగనే సంక్షేమంలో అన్ని వర్గాల ప్రయోజనాన్ని కాంక్షించి ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి పంధాలో ఆ వాతావరణం తీసుకుని వచ్చేటటువంటి విధంగా మరి ఉమ్మడి మేనిఫెస్టోని, కూటమి మేనిఫెస్టోని విడుదల చేయటం జరిగింది. ఇది రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, అన్ని రంగాల అభివృద్ధికి మరి పాటుపడుతూ ఒక దూరదృష్టితోటి, ఒక విజన్ తోటి, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి విధానంతో ముందుకు పోయే విధంగా ఈ మేనిఫెస్టో దోహదపడుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.